Hey guys, welcome back to Dhams Vlogs. ఇవాళ అయితే మా సిగ్నేచర్ డే అనమాట. So we got ready. Outfits అన్నీ చూపిద్దాం అనుకున్నాం, బట్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము ఈవెంట్ కోసం వెళ్ళాలి. మార్నింగ్ ఏమో గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు, మనమేమో గేమ్స్ కండక్ట్ చేస్తామని నేమ్ ఇచ్చాం కానీ ఇంకా వెళ్ళలేదు. అప్పుడే స్టార్ట్ అయిపోయి ఒక వన్ అవర్ అలా అవుతుంది. So we are going there. So guys, మేమైతే మన ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. మేము సెమినార్ హాల్లో వేసుకుంటున్నాము. farewell F miss అయింది, మళ్ళీ మీరు చెప్పకండి, మేము పెట్టుకుంటాం తర్వాత. ఇక్కడైతే డెకరేషన్స్ జరిగినాయి. ఇంకా బయట వచ్చేసేసి గేమ్స్ ఆడుతున్నారు. ఎంత ఎండకు వచ్చినామని ఏసీలోకి అయితే వచ్చి కొంచెం కూర్చుందాం అనుకున్నాము. So we came here and here is Vaishnavi and మన గ్యాంగ్ అంతా ఇంకా రెడీ అవుతున్నారు.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
మీ కంటిన్యూయేషన్ సాంగ్ కోసం ఇంకాసేపు వెయిట్ చేయండి వ్లాగ్ చూస్తూ. ఇంకా బయట లాన్లో అయితే మంచిగా అన్ని గేమ్స్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ మనం ఏమేం గేమ్స్ ఆడాలో బయట అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశారు. ఇంకా మేము కూడా వెళ్ళాం అక్కడికి.
సో గైస్, మేమైతే ఇప్పుడు గేమ్స్ ఆడుతున్నాము. మా టీంలో నుంచి ఒక అమ్మాయిని లాక్కున్నారు.
గేమ్స్లో క్లిప్స్ అన్నిటికీ వాయిస్ ఓవర్ అయితే ఏం పెట్టను, ఎందుకంటే అక్కడ వైబ్ అవుతున్నది, ఎంజాయింగ్గా ఫన్ అంతా చాలా మంచిగా అనిపించింది నాకు.
Shoulder, foot, head, grab. ఓకేనా? అర్థమైందా? కానీ కమాన్ పెట్టండి. Knee, feet, shoulder, knee, head, feet, knee, shoulder, grab. ఎంత రూల్స్ ఏమంటే
ఇందాకే టగ్ ఆఫర్ అయిపోయింది, మేమే గెలిచినాం. ఇప్పుడైతే ఇంకో కప్స్ గేమ్ ఉందన్నమాట, బాల్స్ వేసేది, అది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి.
ஒன் ஹேண்டா இல்லாட்டி டூ ஹேண்ட் யூஸ் பண்ணலாமா? ஹேமந்த் அப்பா
సూపర్.
త్రీ స్టెప్స్ పిరమిడ్ పెట్టమన్నారనమాట, ఆ బాల్ కింద పడకుండా. ఇంకా మన ఫ్రెండ్స్ అందరూ మంచిగా ఫోర్ ఫోర్ మెంబర్స్ అలా టీమ్ అయ్యి చాలా మంచిగా అయ్యింది గేమ్ కూడా, ఫన్గా అనిపించింది.
నితేష్ అత్త అంటే తయారు సార్ పింక్ స్లిప్ సార్.
అలా బయట అవుట్డోర్ గేమ్స్ అయిపోయిన తర్వాత కొన్ని ఇండోర్ గేమ్స్ కూడా ఆడామన్నమాట. ఎందుకంటే బయట చాలా ఎండగా ఉండే, ఇంకా లోనకి వచ్చేసి మిగిలిన గేమ్స్ కూడా కండక్ట్ చేసుకున్నాం. మార్నింగ్ మొత్తం గేమ్ సెషన్ పెట్టుకున్నాం, ఆఫ్టర్నూన్ కల్చరల్స్ పెట్టుకున్నాము. సో పార్ట్ వన్లో ఓన్లీ గేమ్స్ ఉంటాయి, పార్ట్ టూలో వచ్చేసి కల్చరల్స్ అన్నీ ఉంటాయి. సో తెలుసు కదా మన ఛానల్ నేమ్ Dhams Vlogs, subscribe చేసి అయితే పెట్టుకోండి, పార్ట్ టూ వస్తుంది. ఇంకా చాలా షార్ట్స్ కూడా ప్లాన్ చేశాను.
కానీ five four three two one ఏ టీం అయితే తక్కువ టీం తక్కువ టైంలో కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్. మధ్యలో పడిపోతే మళ్ళీ పేపర్.
ఇంకా ఈ గేమ్ వచ్చేసేసి ఫోర్ మెంబర్స్ ఉంటారు, అందరు కప్స్ హెడ్ మీద పెట్టుకొని ఫోర్ స్టెప్ పిరమిడ్ చేయాలన్నమాట. నా జుట్టు మీద అయితే అసలు నిలబడట్లేదు, ఎన్నిసార్లు పోయినా కూడా మధ్యలోనే వెళ్ళిపోతున్నాను. ఇంకా గేమ్స్ నార్మల్గా ఉన్నా కూడా ఫ్రెండ్స్తో కలిసి ఆడడం వల్ల చాలా ఫన్నీగా అనిపించింది అండ్ ఎంటర్టైనింగ్ కూడా ఉండే అనమాట. ఫైనల్గా ఫోర్ ఇయర్స్ బీటెక్ అయిపోయేసరికి farewell డే రోజున ఎంజాయ్ చేస్తున్నాం, కానీ మనసులో ఏదో ఒక తెలియని బాధ అయితే ఉంది. ఇంకా ఇదే లాస్ట్ డేస్, ఇంకెళ్ళిపోతున్నాం, ఇంకా మళ్ళీ ఎప్పుడు చూస్తాం ఒకరి ముఖాలు ఒకరు చూసినా అట్లా హాయ్ బాయ్ లానే ఉంటది, మరి ఇంత టైం స్పెండ్ చేసే అంత ఉండదు అనిపిస్తుంది. ఇంక ఈ గేమ్ లో అయితే బకెట్ లోకి బాల్ వేయాలన్నమాట. ఆ బాల్స్ అయితే ఎన్నిసార్లు వేసినా పడవు, ఇంకెందుకు లేండి దాని గురించి చెప్పడం, మీరే చూసేయండి. ఒకసారి ఏమో పడుతుంది అనుకుంటే మళ్ళీ నా దగ్గరికి వస్తుంది, మళ్ళీ వేస్తే పక్కకు పోతుంది, ఇంకెందుకులేండి గేమ్ గురించి.
ఇప్పుడైతే మేము డ్రమ్స్ ఆర్ట్స్ ఆడుతున్నాము. ఫస్ట్ అయితే నేను మూవీ నేమ్స్ రాయాలంట రాస్తున్నాము. ఫస్ట్ ఎత్తుకుతున్నాం అనమాట, ఏ మూవీస్ చాలా కష్టంగా ఉంటాయి కనుక్కోవడానికి అని చెప్పేసి.
అజ్ఞాతకుడు.
అజ్ఞాతకుడు అంటే అది ఎట్లా చెప్తారు గైస్ చెప్పండి.
ఉందే తెలుసా నీకు?
గైస్ మేమైతే అజ్ఞాతవాసి రాస్తున్నాం అనమాట, ఎవరికి తెలియదు మీకు తప్ప.
చెప్పిన మూవీ నేమ్ గెస్ చేసినందుకు నా ఆనందానికి అవధులే లేవు.
So guys, we are having some refreshments right now. Sauce ఏదిరా? ఇగో.
ఇంకా గేమ్స్ అన్ని మొత్తానికైతే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా స్నాక్స్ తినేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి వద్దాం అనుకున్నాము. సర్లే ఇంకా తింటా కొద్దిసేపు వ్లాగ్ కూడా షూట్ చేసుకుందాం అనేసి అలా అలా కెమెరా ఆన్ చేసి మధ్యలో మర్చిపోయి ఆన్ చేశానని చెప్పేసి ఇంకేదో ఆలోచిస్తా తింటా ఉన్నాము.
కరెంట్ పోయిందా? ఎలక్ట్రీషియన్ వస్తాడు.
ఎవడి పని వాడిదన్నట్టు వైష్ణవి మాత్రం ఆపకుండా రెండో పఫ్ను కూడా తినేస్తుంది. వీడియోస్ తీస్తుంటే ఫోన్లో ఫీచర్స్ ఏమున్నాయని చెక్ చేస్తున్నారు వీళ్ళు. మా బ్యాచ్లో ఉన్న ఒక్క ఆనిముత్యం ఇప్పుడు మీకు హాయ్ చెప్పబోతుంది.
గైస్ చూసారు కదా మొత్తం హడావిడి ఎట్లుందని చెప్పేసి. హెయిర్ హెయిర్ అయితే నిన్న నైట్ చాలా కష్టపడి చేసుకున్నా, ఎట్లుందో తెలియదు ఇప్పుడైతే. But it's okay, avoid my hair rather than that. ఇక్కడైతే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడే రిఫ్రెష్మెంట్స్ కూడా తీసుకున్నాము. మార్నింగ్ నుంచి గేమ్స్ ఆడినాం బయట. సడన్గా పవర్ పోయింది, అప్పుడే లోపలికి వచ్చినాం. ఇంకా చల్లగా కూర్చుందామని కొంతసేపు కూర్చోగానే పవర్ పోయింది. మళ్ళీ చెమట్లు, ఇంకెట్లనో ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి చల్లగా కూర్చున్నాం ఇక్కడైతే. మన కోసం గ్లాస్ తీసుకొచ్చింది.
నా దగ్గర నుంచి కొట్టేసి
How am I looking?
మొన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసిందిలా.
Morning session మొత్తం అయిపోయింది. మొత్తం గేమ్స్, చాలా ఫన్ యాక్టివిటీస్ ఉండే, డ్రమ్ షరాట్స్,
మమ్మల్ని మోసం చేసా కదా మేము చెప్పినా కూడా ఇయ్యలేదు మాకు.
ఇంకా కామన్ అవన్నీ. ఇంకా ఎన్ని అనుకుంటే ఏం లాభం. మొత్తానికైతే హాఫ్ డే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టూకి వచ్చి రచ్చ రచ్చ లేపుతాం అనమాట. ఇప్పుడు కల్చరల్స్ ఉన్నాయి మనకి, మామూలుగా ఉండదు.
మరి ఆ ఫన్ అంతా చూడాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వ్లాగ్ పోస్ట్ అయిన ఒక టూ త్రీ డేస్కి నెక్స్ట్ వ్లాగ్ కూడా పోస్ట్ చేసేస్తాను. Until then take care, bye bye.